అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు. నేను మా అమ్మ శనగపప్పు ఇలా ఉడకపెట్టుకోవాలి. క్యాబేజీ, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు, పోపు గింజలు, పట్టా లవంగం, ఆనియన్, కరివేపాకు, ఇది కొబ్బరి, జీడిపప్పు, గసాలు, కొబ్బరి పేస్టు, దాని వాటరు. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేస్తున్నాం. క్యాబేజీ,
శనగపప్పు క్యాబేజీ,
టమాటా. ఇప్పుడు ఆనియన్ కూడా అందులో వేసేస్తున్నాము. ఇప్పుడు టమాటా కూడా వేసేస్తాము. ఇవన్నీ వేసి బాగా కలిపి మూత పెట్టాలి, ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు పసుపు, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కూడా వేస్తున్నాము, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు కారం, ఇప్పుడు ధనియాల పొడి, ఇప్పుడు కొబ్బరి పేస్ట్, ఇప్పుడు ఇవన్నీ బాగా కలపాలి, మంచిగా మిక్స్ చేసి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ వేసాం కదా, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుంటే వాటికి పడతాయి మంచిగా. ఇప్పుడు దీని మీద మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు అలా గుబుబుబా అని ఉడికిపోతాయి. ఉడికిపోయింది. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి పోపు గింజలు, పట్టా లవంగం అలాగా వేసాం. ఇది చిటపట అయిన తర్వాత కరివేపాకు, ఇప్పుడు ఈ పోపు అందులో వేసాము, మంచిగా కలబెట్టాలి.
అంతే, ఎంతో టేస్టీ టేస్టీ క్యాబేజ్ శనగపప్పు మసాలా కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టిక్ అని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోతో ఇంతే, మరో వీడియోతో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్. తడా.